Hi friends, welcome to my channel.
Hi friends, welcome to my channel. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, ఈరోజు అయితే కృష్ణాష్టమి కదా manu.
చూడండి చూడండి, ఈరోజు కృష్ణాష్టమి కావున మేమైతే మా బామ్మర్దిని అలాగే నేను కూడా కృష్ణునిలాగానైతే రెడీ అవుతున్నాము. ఆల్రెడీ మేమైతే ఒక వీడియోనైతే పెట్టాము పొద్దున్నే మన తెలుగు లేటెస్ట్ ఆల్ ఛానల్లో, మీరైతే వెళ్ళి చూడండి. చూడని వాళ్ళు ఇప్పుడే
అయితే ఈరోజు కృష్ణాష్టమి కదా, మేమైతే మా ఇంట్లో కృష్ణుడిని అయితే రెడీ చేస్తాము ప్రతిసారి. అందుకోసం అయితే ఈసారి మా చిన్నుగాడు కూడా మా ఇంటికి వచ్చిండు, మా తమ్ముడి కొడుకు. వాణ్ణి చిన్ని కృష్ణుడు, మా manu కొంచెం పెద్ద కృష్ణుడు. వీళ్ళిద్దరిని అయితే నేను కృష్ణునిలాగా రెడీ చేస్తాను, చూడండి.
చూడండి. ఫస్ట్ అయితే మా బామ్మర్దిని అయితే చేస్తాము. అందరికీ ముందుగా కృష్ణాష్టమి శుభాకాంక్షలు.
కృష్ణాష్టమి శుభాకాంక్షలు. చెప్పు, నువ్వేమైతావు ఇప్పుడు?
పిచ్చున్నా కాలు అటుపోయింది.
అయ్యో, ఉల్టా పెట్టిండు వీడికి డ్రెస్. డ్రెస్ వేయడానికైతే ఇద్దరం కష్టపడుతున్నాం. అంటే యాక్టివ్గా లేనే లేడు. నిల్చో,
సిగ్గుపడతాడు చూడండి, మేమైతే వీడియో తీస్తున్నాం కదా, సిగ్గుపడుతున్నాడు.
లే ఒకసారి ఆగుతీ. నువ్వేమైతావే ఇప్పుడు చిన్నగా? నువ్వేం గెటప్ వేసుకుంటున్నావు?
పిచ్చున్నా
చెప్పు, చెప్పురా చిన్నగా.
అవద్దు.
నిల్చో, నిల్చో.
చూడండి, అన్నిటినీ చదువుతున్నాడు. దోతి అయిపోయింది ఇక.
కృష్ణుంది అయితే మా చిన్నగాని కోసం అయితే డ్రెస్ తీసుకున్నాము వైట్లో. వేసుకో, చేతులు పెట్టు.
చిన్నగా నువ్వేమైతున్నావురా? ఏమైతున్నావు నువ్వు? కిచ్చునా
అవు, ఇది కట్టుకో, కట్టుకున్నాక కూర్చో.
అబ్బా సిగ్గు లోపలికి
ఏ గాడగట్టుడు కాదు.
చూడండి, ఇప్పుడైతే మా మమ్మ అయితే తప్పు కట్టింది, ఇప్పుడైతే మళ్ళీ కడుతుంది.
అదే నాకు అసలు ఇక్కడ అనుకున్నాను, అదే సెట్ అవుతలేదు ఏందబ్బా అనిపించింది. ఇప్పుడు కరెక్ట్.
సిగ్గు, అయ్యా సిగ్గు.
ఓకే, నిలబడు.
చూడండి, మా చిన్ని కృష్ణయ్య అయితే రెడీ అయ్యాడు. ఇంకొంచెం ఉంది పని, ఇప్పుడు అది కూడా చేసేస్తాం.
దా, నువ్వు కూడా డ్రెస్ వేసుకోమాను.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మా బామ్మదికి అయితే ఈ చిన్న కిరీటం అయితే పెడుతున్నాము.
ఆగు, కరెక్ట్ పెడదాం.
అబ్బా నాలుక మటుకు
అది కూడా ఉంది కానీ అది లూజ్ ఉంది.
చూడండి, ఇది ఏంది కానీ లూజుగా ఉంది. నేనైతే పెట్టుకుంటాను ఇది. చూడండి, ఇది కరెక్ట్ సెట్ అయింది. ఇదైతే లూజుగా ఉంది.
చూడండి, ఇగో కిరీటం అయితే అయిపోయింది.
చూడండి
నెక్స్ట్ నెమలి పింఛం పెట్టాను, నెమలి కన్ను.
ఇప్పుడైతే నేనైతే రెడీ అవుతున్నా.
నువ్వు డ్రెస్ వేసుకో manu. నువ్వు ఇటు చూడురా, బావ సైడే ఉంటావా? ఇగో బొట్టు పెట్టాలనా? manu డ్రెస్ తొందరగా వేసుకో. నీకు బొట్టు పెడతాను.
చూడండి ఫ్రెండ్స్, నేనైతే కమ్మలను అయితే పెట్టుకుంటున్నాను.
manu నీకు పెడితే ఇట్రా బొట్టు. చూడండి, బొట్టు పెట్టడం అయితే అయిపోయింది కృష్ణునికి. ఇప్పుడైతే కిరీటం పెడుతున్నాను. చూడండి, మా మనకైతే కిరీటం లూజ్ ఉంది, ఏదో అలా అడ్జస్ట్ చేసి అయితే కట్టాను. ఇప్పుడైతే నెమలి పింఛం.
మా చిన్నగానికైతే మా అమ్మ అయితే పారాణి అయితే పెడుతుంది. నేనైతే ఇవైతే వేసుకుంటున్నాను.
చూడండి, చిన్నగానికైతే పారాణి పెట్టేస్తున్నాను.
చూడండి ఫ్రెండ్స్, మా బామ్మర్ది అయితే ఎలా పట్టుకొని చూస్తున్నాడో.
ఈయనకైతే చాలా ఇష్టంగా ఉంది కృష్ణులాగా రెడీ చేయడం అని. నన్ను అప్పటి నుండి నన్ను కృష్ణ చేయి కృష్ణ చేయి అత్త అంటాండు. ఇప్పుడు చేసేసరికి కథమాగు. ఇంకా కాసేపు అయితే ఉంటాడా ఏం చేస్తాడో తెలియదు.
చూడండి, మా చిన్నగానికి
ఇప్పటికైతే మంచిగానే బుద్ధిమంతుల్లాగా కూర్చొని చూస్తాండు.
నిద్ర వస్తుంది.
అది ఇంకోటి పెడతా తీరా manu సపడాక.
చూడండి, కిరీటం అయితే ఇంకోదైతే పెట్టుకుంటాను.
ఓకే, మంచిగా ఉన్నాయి కదా మనకు హారాలు అయితే. అలాగే చేతులకైతే కడతాను. చూడండి, ఇప్పుడైతే వేరే కిరీటం అయితే కడుతున్నాను, అది ఆగట్లేదు మనకు. చూడండి నెమలి అయితే ఇది మా manu ఒరిజినల్ నెమలి పింఛం.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మా మమ్మ అయితే కిరీటం ఉన్న నెమలి అయితే పెట్టింది. నేనైతే ఇక రెడీ అయితే అయ్యాను. ఇప్పుడు మా చిన్నుగాడు అయితే మిగిలాడు, ఇంకొంచెం అయితే ఉంది.
లక్కీ.
చూడండి, పారాన అయితే పెట్టేస్తుంది మా మమ్మీ.
చూడండి, మనకైతే మంచిగా అందంగా కనబడాలి కదా కృష్ణుని గెటప్లో, అందుకోసం అయితే చేతులకి రెడ్ కలర్ అయితే ఇలా పెడుతున్నాను. ఇది కడుక్కోవడానికి చాలా ఈజీగా ఉంటుంది.
చూడండి, మా చిన్నుగానికైతే లిప్స్టిక్ అయితే పెట్టింది, నాకైతే ఇదైతే పెడుతుంది.
చూడండి, ఇట్లా వడ్డాలం కట్టే ముందైతే ఇది నడుముకి మనకైతే కడుతున్నాను. చూడండి, ఇప్పుడైతే వడ్డాలం కడుతున్నాను. ఇట్లా ఇటు పట్టుకోమను. ఇక కండు అయితే వేసుకుంటున్నాడు manu. ఓకే, ఇప్పుడైతే వీళ్ళిద్దరిని రెడీ చేయడం అయితే అయిపోయింది.
కానీ మేము
ఏదో అట్లట్లా చేసినా ఈ చిన్నగాడైతే సతాయిస్తుండు. లాస్ట్కి వచ్చినాక ఇగో ఫ్లూట్ పట్టుకో,
చూడండి, ఇప్పుడైతే మా ఇద్దరిని అయితే దగ్గర నుంచి అయితే చూపిస్తాము. చూడండి, ఫస్ట్ మా చిన్నుగాన్ని.
ఇట్లా పెట్టుకో, ఊదు అటు మామయ్యకి వెళ్ళి చూసుకుంటూ ఊదు, ఇట్లా పట్టుకో, ఊదుగా అటు చూడు బా, నువ్వు manu నిల్సో, ఆగో అటు.
చూసారు కదా, మేమైతే మా ఇద్దరు కృష్ణుల్ని ఎలా రెడీ చేశానో. వీడైతే మా చిన్నగానికి ఓపిక నశించింది, నిద్ర వస్తుంది, అస్సలు ఉండట్లేదు, సతాయిస్తుండు. ఓకే ఫ్రెండ్స్, నేనైతే వీళ్ళిద్దరిని చాలా బాగా రెడీ చేశానైతే అనుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఓకే, మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్.